గురువుగారు, ప్రాచీనమైన వాస్తు సిద్ధాంతానికి ఇప్పుడు మీలాంటి కొత్తగా చెప్పే గురువులు చెప్పే సిద్ధాంతానికి ఏంటి డిఫరెన్స్ అసలు?
ఒకటండి, పురాతనమైన వాస్తుకు ఆధునిక వాస్తుకు చాలా దగ్గర సంబంధం ఉంది. పురాతనానికి ఆధునికకు చాలా దగ్గర సంబంధం ఉంది. చూడండి, ఇంతకుముందు ఎలా ఉండేది, మనం ఒకరింటికి సమాచారం ఇవ్వాలి అంటే ఉత్తరాలు రాసేవాళ్ళం, ఉత్తరాలు.
అవును.
ఇప్పుడు అన్నీ సెల్ వచ్చేసాయి, వాట్సాప్ వచ్చేసింది, వాయిస్ ఇవన్నీ వచ్చేసాయి కదా. అంటే మళ్ళీ ఆ ఉత్తరాలే రాయాలని అని మీరు అన్నారనుకోండి, సో అది అర్థం లేనిది, అంతే కదా.
ఓకే. అవును.
సో ఇంకా కొంతమంది ఏం చెప్తూ ఉంటారంటే పురాతన వాస్తు వేరే ఉంది, ఇప్పుడు చెప్పే వాస్తు వేరే ఉంది. అంటే పురాతన కాలంలో ఎడ్ల బండిలో తిరిగేవాళ్ళండి. సో ఇప్పుడు మన ఎడ్ల బండిలో పోవడం అనేది పోతే ముందుకు పోగలమా?
ఓకే.
అంటే కారణము అది ఇది రెండు ఒకటే. కాకపోతే ఆధునికం వాళ్ళు ఏం చేశారు అంటే సరళీకృతం చేశారు.
ఓకే.
సరళీకృతం చేశారు వాస్తును. ఈజీ ఫాలో అప్, ఈజీగా నలుగురికి అర్థమయ్యే విధంగా సరళీకృతం.
Okay.
అంటే దాంట్లో డైలమా ఉన్న టాపిక్స్ కొన్ని ఉంటాయి, సో దాన్ని తగ్గించేసి ఈజీ స్టెప్ అనమాట, ABCD fundamental లాగా సరళీకృతం చేశారు.
Okay.
ఈ పురాతన గ్రంథాల్లో ఏంది ఉంటుందంటే ఒక్కో గ్రంథంలో ఒక్కో రకంగా ఉంటుంది.
Okay. Okay.
కొన్ని గ్రంథాలు ఏం చెప్తాయి, మధ్య ద్వారాలు చెప్తే, కొన్ని గ్రంథాలు మధ్య ద్వారాలు ఉండకూడదని చెప్పేస్తాయి, దేవతా స్థానాల ప్రకారం ఉండకూడదని చెప్తాయి.
Okay. Okay.
నవగ్రహాల ప్రకారం తీసుకుంటే అదో రకంగా ఉంటుంది. సో ఈ వేరియేషన్ రావడం వల్ల ఒక 30-40 ఇయర్స్ దాని మీద రీసెర్చ్ చేసినటువంటి కొంతమంది వాస్తు పండితులు, ఆధునిక వాస్తు పండితులు ఏం చేశారంటే సరళీకృతం చేసి సో వాస్తును ఆధునిక వాస్తు శాస్త్రంలో మార్పులు తీసుకొచ్చారు.
Okay.
ఈజీ స్టెప్స్ అయిపోయినాయి. ఇది దానికి దీనికి తేడా ఏంటంటే ఇది సరళంగా ఉంది, సులభంగా ఉంది, కన్ఫ్యూజ్ అనేది లేదు. ఇప్పుడు పురాతనంలో ఆయం అని ఉంటుందండి, ఆయం.
Okay.
సో ఆయం అనగానే ఒక్కొక్కరు ఒక్కో రకం చెప్పే పరిస్థితి అయిపోయింది.
Okay.
ఆయాది గణిత లెక్కల ప్రకారము ఒకరు, ఇప్పుడు మీరు రకంగా చెప్తారు, నేను రకంగా చెప్తాను.
అవును.
ఆ ఆధునిక శాస్త్రం ఏం చేసింది, ఆయాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే దాంట్లో ఒక్కొక్కరు ఒక్కో రకం చెప్తున్నారు అనే ఉద్దేశం. ఇంకోటి ఏంటి, ఇప్పుడు రోజు రోజుకి ఏమవుతున్నాయండి, ప్లాట్ల కొలతలు కానీ సైజులు కానీ తగ్గిపోయినాయి కదా, కాస్ట్లీ ల్యాండ్స్ అయిపోయినాయి.
ఓకే.
సో ఆయం ప్రకారమే వెళ్ళాలంటే చిన్న స్థలమే చిన్నగా ఉంది, దాంట్లో ఆయం వెళ్తే ఇంకా చిన్నగా అయిపోతుంది.
ఓకే.
సో ఇవన్నీ మళ్ళీ దాంట్లో పురాతనంలో ఏంటంటే పేరును బట్టేసి ద్వారాలు నిర్ణయించడం జరిగిపోయింది. ఇప్పుడు అవన్నీ సాధ్యం కాదు కదా.
ఓకే.
సో సరళీకృతం అయిపోయింది. యూనివర్సల్ ప్రిన్సిపల్, యూనివర్సల్ ఏ అంటే ప్రపంచం అంతా ఏలాగానే ఉండాలి. సో మీ ఇంట్లో ఏ విధంగా రాయాలి, ఇంకోరింట్లో ఏ విధంగా రాయాలి అని మనం చెప్పుకుంటూ పోయామనుకోండి, సో అది జటిలంగా మారుతుంది.
ఓకే.
అందుకనే పురాతనము ఆధునికాన్ని ఏం చేశారంటే సరళీకృతం చేస్తూ వచ్చారు. నేను కూడా నా వీడియోలో చెప్తాను, వాస్తు అంటే ప్రతి ఒక్కరు నేర్చుకోవచ్చండి.
ఓకే.
సింపుల్, ఈ కార్నర్స్ ఎలా ఉంటాయి, ఈ మూలలు ఎలా ఉంటాయి. ఒకవేళ ఆధునిక శాస్త్రంలో తప్పు ఉందని అనుకుంటే, ఇప్పుడు నేనున్నాను ఆధునికాన్ని ఫాలో అవుతాను, తప్పు ఉంది అనుకుంటాను. ఒక ఇంట్లోకి వెళ్ళేసి మైనస్లు ప్లస్ని ఎలా చెప్పగలుగుతున్నాను?
ఓకే.
ఎలా చెప్పాను సూట్ అయిపోయింది అంటే మీనింగ్ ఏంటి? పర్ఫెక్షన్ ఉన్నట్టే కదా, పరిపూర్ణత ఉన్నట్టే కదా, టాలీ అదే కదా, దాని యొక్క ఆధారం అంతే కదా.
అవును. అవును.
అంటే మనం దాన్ని బేస్ చేసుకొని వెళ్ళి చెప్తాం కాబట్టి పర్ఫెక్షన్ వచ్చేసింది. దానికి మళ్ళీ ఒకవేళ పురాతన ఆధునిక శాస్త్రాన్ని పట్టుకుంటే ఏమవుతుంది అంటే, నిజం చెప్పాలంటే వాస్తు పండితులకు పంట అన్నమాట ఇక.
ఓకే.
అంటే అది వాస్తు పండితుడు వచ్చి మాత్రమే చెప్పాలి, అంటే అతన్ని పిలవాలి.
ఓకే.
సో ఆయాది గణితాలు అతను మాత్రమే చెప్తాడు, అతను వచ్చి కొలతలు చూడాలి అనే ప్రాసెస్.
ఓకే.
దానివల్ల వాస్తు పండితులు డబ్బు సంపాదించుకోవచ్చు, కానీ జనాలు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి.
అవును.
మనం సరళీకృతం చేయాలి. కొంతమంది ఇది హేతువాదులు ఉంటారు కదా, ఏం నమ్మని వాళ్ళకి ఇది ఏమవుతుంది, వాళ్ళు విమర్శించడానికి ఒక టాపిక్ దొరుకుతుంది.
ఓకే.
సో దీంట్లోనే కాంట్రవర్సీ. కొంతమంది ఈ మధ్య ఏం చెప్తున్నా, ఆధునికం వేరుంది అంటే ఆ వ్యక్తులు కూడా నా దృష్టిలో కొన్నేళ్ళు ఇలా చేసిన తర్వాత మళ్ళీ పురాతనం కాదండి ఆధునికం బెస్ట్ అనే కాడికి వస్తుంది.
అవును.
ఈ 5-6 సంవత్సరాల్లోనే వేరియేషన్ వచ్చేస్తుంది.
ఓకే.
కొత్తగా పుట్టిన వ్యక్తి ఏం చేస్తున్నా అంటే పురాతన గ్రంథంలో ఇది ఉందని చెప్పి ప్రయోగం చేసి చివరికి మళ్ళీ ఇటే వస్తాడు. ఎందుకంటే దాంట్లో పర్ఫెక్షన్ దొరకదు.
ఓకే.
అంటే అక్కడ వచ్చే వరకు జనాలంతా పరేషాన్ చేస్తూనే ఉంటారు. సో ఈ అవగాహన రాహిత్యము, అనుభవం రాహిత్యంతో కొంతమంది వాస్తు పండితులు ఇది చేస్తున్నారు.
ఓకే.
అందుకే నేను ఏం చెప్తున్నాను అంటే ఎవరిని కూడా మనం కన్ఫ్యూజ్ చేయకూడదు. నీకు అవగాహన లేక, నీకు అనుభవం లేక ఈ 5-6 ఏళ్లలో వాస్తుతో నువ్వు వచ్చేసి అనుభవం సంపాదించుకుంటూ పోతూ జనాల మీద ప్రయోగం చేయడం ఎందుకు?
ఓకే.
సో ఉన్న నమ్మకం పోతుంది కదా. అలా కాకుండా ఆధునిక వాస్తుశాస్త్రం అనేది సరళీకృతమైంది, ఆమోదయోగ్యమైంది. దానివల్ల బ్రహ్మాండమైన ఫలితాలు, మంత్రులయ్యారు, ముఖ్యమంత్రులయ్యారు, వీళ్ళంతా ఇక్కడి నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళే కదా, బిజినెస్ మ్యాగ్నెట్స్ అయ్యారు.
అవును.
ఈ సాధన మొత్తం జరిగిపోయింది. అలాంటప్పుడు మళ్ళీ పురాతన వాస్తుశాస్త్రం పట్టించుకొని దాన్ని ఫాలో కావాల్సిన అవసరం లేదు.